భూమి కోసం భుక్తి కోసం పోరాడిన వీర వనిత చిట్యాల ఐలమ్మ 129వ జయంతి వేడుకలు ఏటూరు నాగారం మండలం కేంద్రంలోని రజకవాడలో రజకులంతా ఏకమై ఘనంగా నిర్వహించారు. మొదటగా ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కొబ్బరికాయలు కొట్టి తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం భుక్తి కోసం చేత కొడవలి పట్టి కొంగు నడుము చుట్టి దొరల గుండెల్లో గుబులు పుట్టించి వీరవనిత చిట్యాల ఐలమ్మ చేసిన సాయుధ పోరాటాన్ని స్మరించుకున్నారు. అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పర్వతాల ఎల్లయ్య, పర్వతాల కుమారస్వామి, పర్వతాల అశోక్, పర్వతాల రమేష్, కుదురుపాక రాజేష్, కుదురుపాక ప్రవీణ్, పర్వతాల రాజ్ కుమార్, వడ్డేపల్లి హరీష్, కుమ్మరికుంట్ల సతీష్, పర్వతాల భిక్షపతి, పర్వతాల నరసింహులు, పర్వతాల ఎల్లయ్య, మడిగిల నరేష్, పర్వతాల విష్ణు, పర్వతాల మిద్వాన్ సాయి, పర్వతాల సంతోష్, వడ్డేపల్లి వెంకటేశ్వర్లు, పర్వతాల చిన్నరాంబాబు, పర్వతాల పెద్దోడు, కుదురుపాక గిరిబాబు, పర్వతాల తేజ, పర్వతాల రవి, గాదె వెంకటేశ్వర్లు, లక్ష్మి, ఉషారాణి, మమత, ధనలక్ష్మి, సుష్మిత, దివ్య, కొమురమ్మ, ప్రమీల, జానకి, రోజా, పద్మ, సరిత, మాధవి పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.